హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ దివ్య శారీస్లో ఉన్నాము. ఆల్రెడీ ఇక్కడ నుంచి మీకు వీడియో శారీస్కి సంబంధించినటువంటి వీడియో షేర్ చేశాను. సో చాలా మందికి నచ్చింది కూడా. అయితే ఇక్కడ శారీస్ మాత్రమే కాదండి, కుర్తీస్ ఉంటాయి, కుర్తీ సెట్స్ ఉంటాయి, నైటీస్ ఉంటాయి, బ్లౌజ్ మెటీరియల్స్ ఉంటాయి, అలాగే బెడ్షీట్స్ ఉంటాయి అన్నమాట. All in one one stop shop అని చెప్పాలి. అంటే మనకు కావాల్సినటువంటి అన్ని రకాలు ఇక్కడ నుంచి మనం హోల్సేల్లో పర్చేస్ చేయొచ్చు. మీకు ఇంతకు ముందు ఎపిసోడ్లో కూడా చెప్పాను కదా, ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ వీడియో అనమాట. శారీస్ చూపించాను కదా, మరి ఈ రోజు వీడియోలో అన్ని కూడా మనకి ఎట్లాంటి డ్రెస్సెస్ ఉన్నాయి, ఎట్లాంటి కుర్తీస్ ఉన్నాయి, వాటితో పాటు ఇంకా వీళ్ళ షాప్లో మిగతా కలెక్షన్ ఎలా ఉంది అన్న డీటెయిల్స్ కూడా మీకు షేర్ చేసేస్తాను. సో పర్టికులర్గా కుర్తీస్ అనుకున్నాం కాబట్టి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందో అనేది తెలుసుకుందాం. హలో అండి.
హలో అండి, హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఇక్కడ మన దగ్గర డ్రెస్ మెటీరియల్ సెక్షన్లో అండి మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము.
ఓకే,
శ్రీ దివ్య శారీస్లో మనం సెకండ్ ఫ్లోర్ సెక్షన్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి మన దగ్గర నైటీస్, డ్రెస్సెస్, టాప్స్ అలాంటివి అన్నీ ఉంటాయి. ఇక్కడ ఇంకా టాప్స్ వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి.
హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్.
హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి ప్రైస్. హండ్రెడ్ రూపీస్ నుంచి మనకి అన్ని రేట్లలో కూడా మనకి అవైలబుల్ అన్ని దొరికేస్తాయి ఇక్కడ. తక్కువ
అయితే మనకు ఈ హోల్సేల్ షాప్ అని చెప్పాను కదండి, సెట్ వైజ్ గా తీసుకోవాలి. లైక్ ఈ బ్యాగ్ ఉంది, ఇప్పుడు ఇందులో సిక్స్ ఎయిట్ పీసెస్ ఉంటాయి.
ఏవైనా సెట్ వైజ్ గా
ఇట్లా చూడండి, ఇందులో ఫోర్ పీసెస్ ఉన్నాయి.
ఇలా catalogue to catalogue three piece set అండి ఇది. మనకి దీంట్లో ఇలా ఎక్స్ ఎల్
ఎంఎల్ ఎక్స్ఎల్ అట్లా సైజెస్ సెట్ వైజ్ గా తీసుకోవాల్సి ఉంటుంది.
అన్ని సైజెస్ కూడా ఉంటాయి.
మినిమం బిల్ టెన్ థౌసండ్ చెయ్యాలి.
టెన్ థౌజండ్
ఆన్లైన్ లో కూడా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ షిప్పింగ్ అనేది అవైలబుల్లో ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
ఓకే చూపిస్తాను.
కొన్ని వెరైటీస్ చూద్దాం. అయితే మనం శారీస్ ప్లస్ కుర్తీస్ ఇంకా బ్లా లైనింగ్స్ కానీ నైటీస్ కానీ అన్ని కలిపి కూడా మనం టెన్ థౌసండ్ బిల్ చేయొచ్చు అండి. అది బాగా నచ్చింది, ఎందుకంటే ఓన్లీ శారీసే టెన్ థౌసండ్ తీసుకోవాలి, ఓన్లీ డ్రెస్సెస్ టెన్ థౌసండ్ తీసుకోవాలి అని.
కాదండి, అన్ని ఆల్మోస్ట్గా అన్ని మన దగ్గర సింథటిక్ శారీస్ నుంచి అన్ని అవైలబుల్గా అన్ని కూడా మనం తీసుకోవచ్చు దీంట్లో.
సో అవో రెండు మూడు సెట్స్, ఇవో రెండు మూడు సెట్స్ ఇట్లా తీసుకున్నా ఈజీగా టెన్ థౌసండ్ బిల్ అయితే అయిపోతుంది.
సరే సరే తీసుకోండి, ఇది అయిపోతుందండి.
ఇదండి రెగ్యులర్ వేర్ కుర్తీ,
ఇది రెగ్యులర్ వేర్ అండి. స్ట్రేట్ కట్ వచ్చేసింది మనకి. స్ట్రేట్ కట్ పోచంపల్లి డిజైన్ వచ్చేసింది. నెక్ వచ్చేసి రౌండ్ నెక్.
బాగుంది, క్లాత్ బాగుంది,
బ్లా క్లాత్ వచ్చేసి మనకి రీనా rayon cloth, Rayon cloth అండి.
rayon. ప్రైస్ అండి
ప్రైస్ ఇది వచ్చేసి మనకి వన్ టెన్ నుంచి అలా ఉంటాయండి. వన్ టెన్ నుంచి వన్ టెన్ నుంచి మనకు వన్ ఫిఫ్టీ వరకు దీంట్లో రకాలు చాలా ఉంటాయి.
స్టార్ట్ రకాలు ఉంటాయి. ఓకే, సో ఇంతకుముందు కూడా చెప్పాను కదండి, అంటే రేటు బిజినెస్ చేసే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతో ఎగ్జాక్ట్లీ ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లేదు. ఇంత రేంజ్ వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు.
దీంట్లో ఇది ఒక ప్యాటర్న్ డిఫరెంట్ గా అన్ని ప్యాటర్న్స్ వేరు వేరుగా ఉంటాయి. ఇది కూడా మనకి స్ట్రేట్ కట్టే వస్తుంది మేడం గారు.
సైజెస్ ఉంటాయి M to double X L, కొన్నిట్లో త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అవి కూడా.
అన్ని double X L అన్ని సైజెస్ కూడా ఉంటాయండి.
క్వాలిటీ బాగుందండి. మెయిన్ కావాల్సింది
ఇది వచ్చేసి మనకి చందేరిలో అండి. చందేరి క్లాత్ లో మొత్తం మనకి జెరీ లైన్స్ వచ్చేసాయి.
ఫ్లోరల్ ఇట్లా బటన్స్ ఇచ్చారు విత్ లైనింగ్ సెట్ ఉంటుంది.
ఫ్లోరల్ డిజైన్ కూడా ఉంది. ఫుల్ హ్యాండ్స్ లైనింగ్ కూడా ఉంది. ఆ సెట్ ఏదైనా మనకి సెట్ వైజ్ గా ఉంటుందండి.
ఒకసారి సెట్ ఇలా
ఏదైనా మనకి దీంట్లో సెట్ వైజ్ గానే తీసుకోవచ్చు అండి. దీంట్లో నో వన్ టూ పీసెస్ అలా ఇవ్వకుండా అన్ని set wise four four pieces compulsory తీసుకోవాలి మన దగ్గర.
అవును ఇది అవును ఇట్లా ఇక్కడ మెన్షన్ చేశారు కదా, M L X L double X L four pieces set అన్నమాట.
X L
ఇలా సెట్ వైజ్ గా మనం తీసుకోవాలి.
कौन सा कट कौन सा కట్
ఇది చూడండి, ఇది కూడా మంచి
అంబ్రెల్లా కట్ నై నైరా కట్. ఇది వచ్చేసి నైరా కట్ మేడం గారు. నైరా కట్
బాగుంది. సో మంచి అంటే ప్రీమియం క్వాలిటీ రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది నెక్ ప్యాటర్న్ దగ్గర.
వర్క్ వచ్చేసింది.
ఇక్కడ కూడా యోక్ పార్ట్ లో కూడా ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇది కూడా మనకి సెట్ ఉంటుంది.
సెట్ ఉంటుంది మేడం. కలర్స్ అండి దీంట్లో మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి.
ఫోర్ పీసెస్ తీసుకోవాలి మనం దీంట్లో.
ఓకే,
ఇది కూడా నైరా కట్ మేడం. ఇప్పుడు చాలా ట్రెండింగ్ గా నడుస్తుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం చిన్న ఫ్లవర్స్ తో వచ్చేసింది. నెక్ సీక్వెన్స్.
ఇలా
ఇక్కడ కూడా మనకి మంచిగా లైస్ బార్డర్ వచ్చేసింది దీంట్లో. ఫుల్ హ్యాండ్స్. దీంట్లో కలర్స్ కూడా బాగున్నాయి మేడం గారు. కలర్స్ వచ్చేసి కలర్స్ సైజెస్ కూడా అన్ని ఉంటాయి.
ఈ డిజైన్ లో కలర్స్ కొన్ని ఏంటంటే ఒకే కలర్ లో సైజెస్ కొన్ని ఉన్నాయి, కొన్ని ఫోర్ కలర్స్ కూడా ఉన్నాయి. వీ నెక్ ప్యాటర్న్ అండి ఇది.
అంబ్రెల్లా కట్ ఇది కూడా అంబ్రెల్లా కట్ మేడం. ఇది కూడా ఇది కూడా రియానే మేడం.
కాటనా ఇది? రేయానే, కానీ ఫీల్ బాగుంది.
రియానే వచ్చేసింది. ఫీల్ బాగుందండి.
అంటే సమ్మర్కి కూడా వేసుకునే విధంగా చాలా బాగుంది.
ఆ నెక్ కూడా మనకు మంచి డిజైన్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్, డోరీస్ కూడా ఉన్నాయి. గీరా కూడా మనకు పెద్దగా వచ్చేసింది మేడం దీంట్లో.
అసలు సమ్మర్కి ఇట్లాంటి క్లాత్ చాలా బాగుంటుందండి.
దీంట్లో కూడా ఆ మనకి దీంట్లో కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటాయి కలర్స్ అన్ని.
ఇంకో
దీంట్లో వచ్చేసి మనకి కూడా ఫోర్ పీసెస్. ఇది త్రీ పీస్ సెట్ మేడం గారు.
ఇప్పటివరకు అంటే కుర్తీస్ చూసాము, ఇప్పుడు three piece set.
అలా చూసాం కదా, ఇది three piece set.
Okay,
Straight cut వచ్చేస్తుంది మనకు. బాటమ్ వచ్చేసి ఇదండి.
అంటే ఇవి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి త్రీ పీస్ సెట్లలో?
ఇది వచ్చేసి మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి దీంట్లో సెవెన్ ఎయిట్ హండ్రెడ్ వరకు వేరే వేరేగా మోడల్స్ ఉంటాయి.
ఉంటాయి.
దుపట్టా వచ్చేసి ఇదండి.
దుపట్టా ఎట్లా
ఇది లెలిన్ దుపట్టా వచ్చేసింది మనకి జెరీ.
స్టార్టింగ్ ఇందులో త్రీ పీస్లో ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయంట. Seven hundred eight hundred design బట్టి ఉంటాయి.
దీంట్లో ఇది కూడా త్రీ పీస్ సెట్ మనకి మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది.
కాటన్
కాటన్ వచ్చేసింది ఫ్యాబ్రిక్ ఇది. ఇది వచ్చేసి మనకి దుపట్టా కూడా కాటన్ ఉంది మేడం గారు మొత్తం ఇలా.
ఓకే ఇట్లా
ఇది పార్టీ వేర్ మేడం. మొత్తం కొద్దిగా మన పార్టీ వేర్ మొత్తం ఇది.
ఇదేమంటారండి? మస్లిన్ ఫ్యాబ్రిక్ అట్లా డోలా ఫ్యాబ్రిక్. ఈ మధ్య చాలా రకాలు వస్తున్నాయి కదా, విత్ లైనింగ్ తో పార్టీ వేర్ అనమాట.
అవునండి, షిఫాన్ మేడం ఇది. షిఫాన్ క్లాత్ వర్క్ ఇచ్చేసాడు మొత్తము.
వర్క్ కూడా ఇచ్చారు.
నెక్ వర్క్ కూడా ఉంది.
క్వాలిటీ ప్రీమియం ఉంది. నాకు ఏది చూస్తున్నా ఆల్రెడీ చీరల్లో చూసినా డ్రెస్సెస్లో చూసినా క్వాలిటీ బాగుంది. ఒకసారి మీరు వచ్చి చూస్తే ఇంకా తెలుస్తుందండి మీకు.
బాటమ్ వచ్చేసింది ప్యాంట్ ఇది.
ఇందులో కూడా ఫోర్ పీసెసా?
దీంట్లో కూడా ఫోర్ పీసెస్ అండి. కలర్స్ వచ్చేసి మన దగ్గర ఇక్కడ కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
దుపట్టా మేడం మొత్తం వర్క్ వచ్చేసింది.
దుపట్టా త్రీ పీస్ సెట్ కాబట్టి.
దుపట్టా కూడా దీంట్లో కూడా మనకి ఫోర్ పీసెస్ సెట్ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా ఉంది దీంట్లో.
ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా.
ఇంకా నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయండి, మనం చూడలేకపోయాం. ఇది కూడా పార్టీ వేరే మేడం గారు,
వైట్ లో మంచిగా డీసెంట్ లుక్ తో ఉంది, బాగుంది క్లాత్ కూడా.
మంచి పార్టీ వేర్, సిల్క్ టైప్ మనకి lining.
With lining, Chanderi with silk అట్లా ఉంటది కదా, అలా ఉంది.
ఇది వచ్చేసి బాటమ్ ఇలా వచ్చేసింది. దుపట్టా ఫ్యాబ్రిక్ ఇది మంచి కలంకరగా వచ్చేసింది, బాగుంది మేడం.
బాగుంది దుపట్టా, క్లాత్ కూడా బాగుంది.
మొత్తం హ్యాండ్ వర్క్ work
వర్క్ ఇచ్చారు, artificial mirror work అన్నమాట. ఇందులో ఫోర్ పీసెస్ ఉంటాయి.
ఫోర్ పీసెస్ ఉంటాయి దీంట్లో కూడా. మనకి సైజెస్ అన్ని వేరు వేరుగా ఉంటాయి మేడం గారు దీంట్లో.
సైజెస్ అనేవి
ఇక్కడ వచ్చేసి మనం ఇంకోటి నైటీ సెక్షన్ కూడా ఉందండి ఇక్కడ. నైటీ సెక్షన్ మేడం ఇది మొత్తం.
ఓకే.
మనకి దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ మనకి కాటన్ నైటీస్ కూడా ఉంది, స్పంజ్ నైటీస్ అలాంటి కలెక్షన్స్ కూడా అన్ని.
ఒక వన్ ఆర్ టూ ఇట్లా కాటన్ లో, స్పన్ లో అండ్ బ్రాండెడ్ నైటీస్ అన్ని జ్యోతి కాటన్ లో.
కాటన్ లో, స్పంజ్ లో, జ్యోతి కాటన్, జ్యోతి కాటన్ అలాంటి కాటన్ లో కూడా అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి పడుతుంది వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అండి. వన్ ఫిఫ్టీ నుంచి మనకి అన్ని వేరు వేరు రేట్లలో ఉంటాయి
వన్ ఫిఫ్టీ నుంచి Starting price.
స్టార్ట్.
ఇందులో సెట్ వైజ్ ఉంటుందండి ఎలాగా?
ఇది కూడా అన్ని సెట్ వైజే తీసుకోవాలి మేడం. మినిమం ట్వెల్వ్ పీసెస్ అలా ఉంటున్నాయండి. ఇది కూడా స్పంజ్ నైటీ
ఆహా, ఓకే, బాగుంది అసలు, చాలా బాగుంది.
క్లాత్ కూడా బాగుంది.
సో ఒక్కసారి షాప్కి వస్తే అన్నీ తీసేసుకోవచ్చు.
అన్ని కలెక్షన్స్ కూడా కూడా మనం తీసుకోవచ్చు ఇక్కడ.
శారీస్, డ్రెస్సెస్, నైటీస్ ఉన్నాయి, నైట్ సూట్స్ ఉన్నాయి, లెహంగాస్ అండి ఇవి,
ఇది లెహెంగాస్ అండి, హాఫ్ శారీస్.
హాఫ్ శారీస్, లెహంగాస్ అన్నమాట. ఇట్లా బండిల్ బండిల్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ అంతా. ఇవి కూడా four four colours set wise గా పెట్టారు ఇక్కడ.
ఒక్క నిమిషం, ఖోలేసు బేటా, ఏ బోల్ రే. ఓకే, ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ ఘాగ్రా సెట్స్ అండి ఇవి
ఆహా,
మేడం గారు. ఇలా ఉంది
క్రష్ లో బాగుంది చూడండి, బాగా పెద్ద గేరా కూడా వచ్చింది.
మంచి క్రష్.
ఇలా చూడండి, ఇట్లా ఉంటుంది. Dupatta with lining can can ఇచ్చారు.
dupatta వచ్చేసి madam బ్లౌజ్,
ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ దుపట్టా
దుపట్టా వచ్చేసి మొత్తం వర్క్ వచ్చేసింది, కట్ వర్క్ తో ఉంది.
కట్ వర్క్ తో ఒకసారి చూడండి, ఇలా ఉంటుందండి. కట్ వర్క్ తో దుపట్టా అనేది ఉంది. ఇందులో కూడా సెట్ వైజ్ గా ఫోర్ ఫోర్ పీసెస్.
సెట్ వైజ్ గా ఉంటాయి, ఫోర్ ఫోర్ గా ఉంటాయండి. ఇలా కట్ట కట్టగా ఉంటాయి మనకి ఇవి ఏవైనా. కలర్స్ కూడా బాగుంటాయి.
ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుందండి?
దీంట్లో వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ నుంచి మనకి త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి మేడం గారు దీంట్లో.
ఫోర్ ఫిఫ్టీ రేంజ్ నుంచి మొదలు పెడితే ఎక్కడ చూద్దాం ఒకసారి.
కొన్ని పోచంపల్లి కూడా ఉన్నాయండి. ఆఫ్ సరే చూద్దాం ఇంకొన్ని.
ఇప్పుడు ఈ ప్యాటర్న్స్ బాగా నడుస్తున్నాయి కదా, పటోలా డిజైన్స్ అని చెప్పి.
పటోలా డిజైన్స్ క్రష్ అండి ఇది. క్రష్ లో పటోలా డిజైన్స్ ఇలా ఉంటున్నాయి మేడం. కలర్ కాంబినేషన్ కూడా ఇప్పుడు బాగా బ్రైడల్ కలర్స్, మంచి లైట్ కాంబినేషన్స్ బాగా నడుస్తున్నాయి.
సెమీ స్టిచ్డ్ ఉంటాయి, అంటే మనకి సైడ్స్ కి అటాచ్ చేసుకోవాలి, ఆల్ట్రేషన్ చేసుకోవాలి.
ఉమ్. చేసుకోవచ్చు.
ఇలా ఉంటుంది Lehenga with lining ఉంది.
ఉమ్. madam blouse, ఇది వచ్చేసి బ్లౌజ్, దుపట్టా కూడా అదే మాదిరిగా వచ్చేస్తుంది మనకి.
బ్లౌజ్ ఇది దుపట్టా.
ఉమ్. మేడం దీంట్లో వచ్చేసి మనకి త్రీ కలర్స్ మేడం.
ఇందులో మొత్తం ఫోర్ కలర్స్.
ఆ,
ఓకే, కిడ్స్ కి కూడా ఉంటాయండి మన దగ్గర.
ఆ,
అంటే కిడ్స్ నుండి ఫ్రీ సైజ్ వరకు అందరికీ ఉంటాయి.
త్రీ సైజ్ వరకు ఉంటాయి. ఉమ్. సర్దేదేనా మేడం గారు? ఇది కిట్ వేర్స్.
క్రష్ లో ఈ విధంగా
ఉమ్. కలంకరి మనకి బార్డర్ వచ్చేసింది. మనకి ఇది వచ్చేసి మనకి ఓన్లీ వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి banaras బ్లౌజ్ ఇచ్చారు దీంట్లో.
ఇట్లా.
ఉమ్. దీంట్లో వచ్చేసి కూడా మనకి చాలా ఉన్నాయి మేడం గారు డిజైన్స్ కూడా.
సో డిజైన్స్ బోలెడన్ని ఉన్నాయి. మీ షాప్కి రావాలంటే కూడా వన్ డే టైం మొత్తం తీసుకోవాలి.
సిక్స్ <laughs> మొత్తం తీసుకోవాలి మేడం గారు. ఎయిట్ కలర్ చార్ట్ ఉంటుందండి, ఇది ఎయిట్ తీసుకోవచ్చు మనం దీంట్లో.
ఓకే,
ఆ డిజైన్స్ కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. కలర్స్ కూడా ఉమ్. మంచి కాంబినేషన్స్ కలర్స్ మేడం గారు.
ఎవరైనా ఇంట్లో నుండే బిజినెస్ చెయ్యాలనుకున్నా ఒక మంచి సొల్యూషన్ అన్నమాట.
ఇప్పుడు బాగా నడుస్తున్న మన దగ్గర
ఒక టెన్ థౌసండ్ తీసుకొని కొన్ని చీరలు, కొన్ని హాఫ్ శారీస్
చిన్నగా పెట్టే వాళ్ళకి కూడా మంచి బెనిఫిట్ లో మనం పెట్టుకోవచ్చు.
ఎంకరేజ్మెంట్ లాగా ఉంటది. అంటే మంచి క్వాలిటీ ఉంది కదా మెయిన్.
కలెక్షన్స్ క్వాలిటీ చాలా బాగుంది.
ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు క్వాలిటీ మంచిది ఇస్తేనే రిపీట్ అవుతారు కస్టమర్స్.
మంచి చూ- తీసుకుంటా ఆ, అంతే.
సో ఇట్లా ఇంకా
కొన్ని ఇంకా బ్లౌజ్ పీసెస్ ఉన్నాయండి అక్కడ, లైనింగ్స్ బ్లౌజ్ పీస్ అవి కూడా చూసుకుందాం.
ఒకసారి అట్లా చూద్దాం. పెట్టికోట్స్ కూడా ఉన్నట్టున్నాయా మీ దగ్గర?
పెట్టికోట్స్ కూడా ఉన్నాయి. ఆహా, ఇక్కడ వచ్చేసి లెగ్గిన్స్ అండి.
లెగిన్స్,
మొత్తం ఫ్లోర్ వచ్చేసి మొత్తం లెగ్గిన్
లెగిన్స్
మేడం గారు లెగ్గిన్స్.
ఏ ప్రైస్ రేంజ్ నుంచి ఉంటాయండి?
దీంట్లో కూడా మన దగ్గర వన్ టెన్ నుంచి ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ వరకు క్వాలిటీస్ అన్ని వేరువేరుగా ఉంటాయి. దీంట్లో కూడా క్వాలిటీని బట్టి ప్రైస్ అండి.
క్వాలిటీని బట్టి ప్రైస్ చేంజ్
ఇప్పుడు ఎందుకంటే మనకు హోల్సేల్ కాబట్టి అన్ని ప్రైజెస్ కూడా మనం లీక్ చేయట్లేము.
చెప్పలేం కదా అలా అని.
ఆ, మన దగ్గర ఇంకా నైట్ సూట్స్ కూడా ఉంటాయి
నైట్ సూట్స్ ఇలా చూడండి, నైట్ సూట్స్
మేడం గారు. నైట్ సూట్స్ ఇవి
బాగుంది సెట్ అన్నమాట.
షర్ట్ మేడం గారు.
ఓ ఫుల్ హ్యాండ్స్ ఉన్నది.
ఉమ్. ఉమ్.
అన్నీ ఉంటాయండి, టీ షర్ట్ మోడల్ కానీ కాలర్ నెక్ మోడల్ కానీ అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. ఆ, అన్నీ ఉంటాయి.
అయితే ఇవి ఫ్రీ సైజ్ మాత్రమేనా? వీటిలో కూడా కిడ్స్ కి సంబంధించిన కలెక్షన్?
కిట్ కి సంబంధించినవి కూడా ఉంటాయి.
ఓకే, ఇటువైపు వస్తే దుపట్టాస్ కనబడుతున్నాయి.
లెగిన్ ఫోర్ అయిపోయింది. ఆ, ఇది వచ్చేసి మనకి దుపట్టాస్ కూడా ఉన్నాయి మేడం గారు.
దుపట్టాస్ టోటల్ గా
ఇలా దుపట్టాస్ banaras అలాంటి క్వాలిటీస్ కూడా అన్ని ఉన్నాయి మన దగ్గర. దీంట్లో జీన్స్ లో కూడా ఉన్నాయి మేడం గారు.
జీన్స్ కూడా ఉన్నాయా? ఓకే, వెస్ట్రన్ లో కావాలనుకుంటే, అంటే ఇవి లేడీస్ కి సంబంధించే కదా.
జీన్స్ కూడా ఉంటాయి. లేడీస్ కి సంబంధించిన అన్ని ఆల్మోస్ట్ మన దగ్గర ఉండేటివన్నీ.
ఓకే,
ఉమ్. దీంట్లో కూడా అన్ని సైజెస్ కూడా దొరికిపోతాయి మేడం గారు. మొత్తం ఇక్కడ లెగ్గిన్స్, ఓన్లీస్, దుపట్టా, sponge nighties, night suits.
ఇవన్నీ నైట్ సూట్సా?
సో బ్లౌజెస్, పెట్టికోట్స్ ఉన్నాయి ఇక్కడ, లైనింగ్స్ ఉన్నాయి.
పెట్టికోట్స్. ఈ సెక్షన్ వచ్చేసి మొత్తం మనకి పెట్టికోట్స్ సెక్షన్.
సో లైనింగ్స్, petticoats
ఇక్కడ వచ్చేసి blouse pieces, linings, ఇంకా కలంకరీ బ్లౌజెస్, వర్క్ బ్లౌజెస్ అలాంటి అన్ని.
ఏవైనా మనం ఇట్లా ఈ బండిల్ బండిల్ లా తీసుకోవాలి.
ఏవైనా లైనింగ్స్ కూడా.
ఇవి వన్ మీటర్ వంట, టెన్ pieces set ఇది.
వన్ metre ten pieces set.
ఇది ఇది ఇంకొక మోడల్ అండి, కొంచెం వర్క్ ప్యాటర్న్ ప్రింటెడ్ లో.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా వచ్చేసి వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి మేడం గారు.
ఇది చూపించారా?
ఇది వచ్చేసి మనకి వెల్వెట్ లో వెల్వెట్ లో వర్క్ వచ్చేసింది ఫుల్ గా.
వెల్వెట్ లో వర్క్ వచ్చింది. ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. కానీ ఒకసారి వచ్చి చూస్తే మనకి మంచి ఐడియా వస్తుంది, ఇవి తీసుకోవాలి, ఇట్లా బాగుంటది అని చెప్పి.
ఇది కూడా మంచి వర్క్, ఫుల్ వర్క్ మనకి.
ఇలా
పెట్టికోట్స్, లైనింగ్స్, తాన్స్, ఇంకా పట్టు లైనింగ్స్ అలాంటివి అన్ని ఆన్లైన్ మొత్తం.
all in one తాన్స్, లైనింగ్ తాన్స్ కూడా కనబడుతున్నాయి.
ఆ తాను కూడా పడకవచ్చు.
సో ఇలా అన్నమాట. సో ఆల్మోస్ట్ కవర్ చేసినట్టేనండి మీ స్టోర్ని
అన్ని. ఆ ఇక్కడ ఇంకా సింథటిక్ శారీస్ కూడా అవి అన్ని కూడా మన దగ్గర దొరికేస్తాయండి.
ఉంటాయి అది.
డోలా సిల్క్ అని అలాంటి ఫ్యాబ్రిక్స్ కూడా అన్ని.
సో ఇదన్నమాట video.
Towels, bed sheets, door covers, sofa covers అలాంటివి కూడా అవైలబుల్ అన్ని ఉన్నాయండి.
అవి ఒకటి సోఫా కవర్స్, దివాన్ సెట్స్ అన్నీ ఉంటాయి. సో అవి ఒక్కటి కొంచెం చూపించలేదు, వేరే సెక్షన్ ఉంది దానికి.
మనం అవన్నీ తీసుకునే వరకు ఎట్లయినా మనకి టెన్ థౌసండ్ ఇంకా చూస్తే మనకి ఇంకా చాలా తీసుకోవాలనిపిస్తుంది అండి.
ఎక్కువే అవుతుంది, టెన్ థౌజండ్ అని అనుకున్నాము, ఎక్కువే బిల్ అవుతుంది.
ఎక్కువనే అయిద్దండి, అలా ఏం కాదు. కానీ వచ్చే వాళ్ళు మాత్రం అది గారు ఫుల్.
అదే అంటే నేను ఒక శారీసే టెన్ థౌసండ్ బిల్ చేయాలా, కొంతమంది అబ్బా అంత అమౌంట్ పెట్టాలా అన్ని ఆలోచిస్తారు కదా స్టార్ట్ చేసే ముందు.
ఓకే పెట్టుకోవచ్చు అవును.
కానీ మీకు అట్లాంటి టెన్షన్ అక్కర్లేదు. ఒకసారి ఇక్కడికి వచ్చేస్తే కొన్ని శారీస్, కొన్ని డ్రెస్సెస్, బ్లౌజెస్ ఉన్నాయి, బెడ్షీట్స్ ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి, లైనింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ కొంటే మనకి ఈజీగా ట్వంటీ థర్టీ థౌసండ్ బిల్ అయితే అవుతుంది. ఒకసారి వచ్చి చూడండి. మీరు ఏ ఎలాంటి బిజినెస్ చేయాలనుకున్నా ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు.